నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో గురునానక్ దేవ్జీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు జగదీష్ సింగ్ ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు కండువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు జొన్న ప్రతాప్ రెడ్డి, జొన్న శ్రీనివాస్ రెడ్డి, నర్సాగౌడ్, గాండ్ల ప్రకాష్, సిక్లీగర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
राज करेगा, राज करेगा, पंथ की, पंथ की। बोले सोनिया।
వాహిగురు జీ కా వాహిగురు జీ కా
खालसा, खालसा।
సోనియా।
డ్రైవర్ డ్రైవర్ సమస్య వచ్చే సంవత్సరం ఆరు నెలల వరకు మాకు కూడా గురుద్వారా ఒక భూమి కానీ గురుద్వారా మాకు ఒక మంచి కట్టుకోవాలని గుడి మా ఉద్దేశం ఉంది. మా పెద్ద మనుషులందరూ సహకరిస్తారని నా మనవి.
Thank you.
Nanak Jhirya जाने की यात्रा लेके जा रहे हैं और धन धन गुरु नानक जी महाराज के सब आशीर्वाद होते हुए आज पिटलम डिस्ट्रिक्ट जिला कामारेड्डी के अध्यक्ष जगजीत सिंह की यात्रा हम सफल करने करके माफी चाह रहे हैं। बोले सोनिया।
మా సిక్కు సోదరులైనటువంటి పిట్లం మండల్ జిల్లా అధ్యక్షులు జగదీష్ సింగ్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ కాలనీ ఉన్నటువంటి సుమారు వంద మంది మరి
యాత్ర నర్సింగ్ ఝిరా నానక్ నానక్ ఝరా
యాత్ర బిదర్ బిదర్ నర్సింగ్ నానక్ జరా ఆ యాత్రకు వెళ్ళడం జరుగుతుంది. వీరందరి యొక్క ప్రయాణం కానీ ఆ భగవంతుని దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణం స- సఫలంగా తిరిగి క్షేమంగా రావాలని ఆ గురునానక్ జయంతి సందర్భంగా నానక్ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వీరి భవిష్యత్తులో వీళ్ళందరి యొక్క కుటుంబాల యొక్క పిల్ల పాపలందరూ సంతోషంగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తూ, వీళ్ళ యాత్ర దిగ్విజయంగా ముగించుకొని తిరిగి మాకు పిట్లం చేరుకునే విధంగా భగవంతుడి కృప ఉండాలని కోరుకుంటూ ఇస్తున్నా. జై హింద్.
ఇదే ఇదే जी की फतेह। धन धन गुरु नानक देव जी दे आज।
राज करेगा, राज करेगा, पंथ की, पंथ की। बोले सोनिया।